అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మాసంలో pournami రాబోతుంది. మరి ఈసారి ప్రత్యేకంగా ఈ పౌర్ణమికి ఉన్న ప్రత్యేకత ఏంటి? అలాగే మరి ఆ pournami రోజు ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విధాలా కలిసి రావడానికి ఒక అద్భుతమైన రెమెడీ మా కోసం తెలియజేయండి.
ఎప్పుడైనా కూడా మనకు నెలలో ఒక pournami అనేటువంటిది ఖచ్చితంగా కూడా ఉంటుంది. శ్రావణ మాసంలో ఒక pournami అంటే పేర్లు మనకు చాలా రకాలైనటువంటి పేర్లు చెప్పడం జరుగుతున్నది విశేషంగా కూడా శాస్త్రంలో. అయితే శుక్లపక్షము, కృష్ణపక్షము. శుక్లపక్షము అంటే pournami ముందుకు మనకు పదిహేను రోజులు, పక్షము అంటే పదిహేను అన్నట్టుగా. ఈ అమావాస్య తర్వాత నుండి కృష్ణపక్షము, ఇటు పదిహేను రోజులు ఇటు పదిహేను రోజులల్లో కూడా మధ్యలో ఉండేటువంటిది మనకు pournami and end of day అమావాస్య. ఓకే, మరి యొక్క ఆశ్వాయుజ మాసంలో వచ్చేటువంటి pournami ఏదైతే ఉంటుందో ఇది చాలా విశేషం. ఇది ఎంత విశేషము అంటే అసలు చాలా అంటే చాలా విశేషం. అయితే ముఖ్యంగా మనకు ఈ యొక్క pournami అంటేనే అద్భుతం. ప్రతి పౌర్ణమికి కూడా రావి చెట్టు వద్ద పది నుండి పదిన్నర గంటల వద్దకు అమ్మవారు అక్కడికి వెళుతుంది అని చెప్పి మనకు రహస్య పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ప్రతి పౌర్ణమికి కూడా పది పదిన్నర ప్రాంతంలో మనకు నేరుగా అమ్మవారు రావి చెట్టు వద్దకు వెళ్ళి కూర్చుంటుంది, భక్తుల యొక్క కోరికలను తీర్చడానికి అని చెప్పి మనకు రహస్య పరిహార శాస్త్రంలో చెప్పబడుతున్నది. అయితే ఇక్కడ ఈ పౌర్ణమికి ఏమిటయ్యా అంటే విశేషంగా కోజాగిరి పౌర్ణమిగా చెప్పడం జరుగుతుంది. కోజాగిరి పౌర్ణమిది. మరి ఈ pournami రోజు అమ్మవారిని పూజించాలి విశేషంగా. మరి అమ్మవారిని ఎట్లా పూజించాలి అనేటువంటి దాంట్లో చూసుకుంటే ముందుగా శుక్లపక్ష చంద్రుడు దినదినము కూడా ప్రవర్తమానం అవుతూ ఉంటాడు, అంటే పెరుగుతూ ఉంటాడు. కొంచెం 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 సూపర్గా pournami వచ్చేసరికి ఎక్సలెంట్గా చంద్రుడు వెలిగిపోతాడు. ఈ pournami నుండి కొంత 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 అమావాస్య వెళ్ళేసరికి తరిగిపోతాడు.
ఏదున్నా పౌర్ణమికి ఒక ఎక్సలెంట్ మన ఒక వైబ్రేషన్ ఉంటుంది. కనుక మరి ఈ యొక్క పౌర్ణమికి, పౌర్ణమి అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. కనుక ఈ పౌర్ణమి రోజు చంద్రునికి సంబంధించినటువంటి దోషాలు, సొంత ఇంటి కళ, డబ్బు మాకు వస్తుంది వెళ్ళిపోతుంది అనుకునేటువంటి వారు కానీ, మనీ రిలేటెడ్ ఇష్యూస్తో ఉండేటువంటి వారు కానీ, మాకు కొన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి తీరటం లేదనుకునేటువంటి వారు కానీ, లేదా మాకు అసలు డబ్బు నిలవటం లేదు అనుకునేటువంటి వారు కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉండేటువంటి వారు మనం చెప్పేటువంటి ఈ యొక్క రెమెడీ చేయండి. ఇంకా మనసు చంచలంగా ఉండేటువంటి వారు కానీ, స్కిన్ ఇష్యూస్తో బాధపడేటువంటి వారు కానీ, స్కిన్ రిలేటెడ్ తరచూ కొందరికి స్కిన్ స్కిన్ ఇష్యూస్ ఉంటుంది, తెల్ల మచ్చలు తెల్ల పూత కూడా ఉంటుంది, వీరు కూడా చేయొచ్చును ఇది. ఇట్లా ఉండేటువంటి వారు తప్పకుండా నావీ రిలేటెడ్ జాబ్ కావాలి అనుకునేటువంటి వారు, బ్యాంకు రిలేటెడ్ జాబ్ కావాలి అనుకునేటువంటి వారు ఈ మనకు కొజాగిరి అమా మన పౌర్ణమి రోజు రాత్రి ఎనిమిది నుండి ఎనిమిదిన్నర ప్రాంతంలో చక్కగా కూడా మీరు మీ ఇంటి మేడ పైన, మీ ఇంటి మేడ మీద ఒక వెండి ప్లేటులో లేదా స్టీల్ ప్లేటు, పెద్ద ప్లేట్లో ఆవు పాలను పోయండి. ప్యూర్ ఆవు పాలు, ఒక లీటర్ ఆవు పాలను పోయండి. పోసి చక్కగా కూడా మేడ పైన ఆ యొక్క పౌర్ణమి చంద్రుడు ఈ పాలల్లో కనబడేటువంటి విధంగా మీరు ఆ డైరెక్షన్ పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా కూడా పాలల్లో చంద్రుణ్ణి చూడాలి,
పాలల్లో
పాలల్లో చంద్రుణ్ణి చూడాలి. ఇది ఎక్సలెంట్. ఇది విన్నరా? ఈ పాలల్లో చంద్రుణ్ణి చూసినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి చంద్రునికి సంబంధించినటువంటి దోషం మొత్తం పోతుంది. చంద్రునికి చంద్రుడు ఏమిటి అంటే ఇంటికి అధిపతి, ఒక మనకు డబ్బుకు అధిపతి. ఇందాక చెప్పుకున్నాం కదా, వాటన్నిటికీ అధిపతి. మనకు అమెరికా వెళ్ళాలనుకున్నా కూడా తన అనుగ్రహం పొందాలి. ఇలా ఉండేటువంటి వారు తప్పకుండా కూడా ఈ చంద్రుణ్ణి ఈ యొక్క పౌర్ణమి రోజు పాలల్లో చూసి చంద్రునికి సంబంధించి దానికి సంబంధించినటువంటి కథ ఉంటుంది మనకు. కొజాగిరి అమావాస్య కథ అంటే మన రిపీట్ kojagari pournami కథ అంటే మనకు గూగుల్లో వచ్చేస్తుంది, అంతా కొంచెమే ఉంటుంది. విన్నరా? పూజా విధానం కూడా అందులో ఉంటుంది. ఒకసారి చూసుకున్నా కూడా మీరు అంత పదిహేను నిమిషాలు అయిపోతుంది. చక్కగా కూడా హారతి ఇచ్చేసి నైవేద్యాది కార్యక్రమాలు చేసుకొని స్వామివారికి చక్కగా దండం పెట్టుకొని ఆ యొక్క పాలతో చక్కగా కూడా పాలను వేడి చేసి పిల్లలకు కానీ లేదా ఏమైనా స్వీట్ పదార్థాలన్నా చేసి నలుగురికి పంచడం వల్ల అఖండ ఐశ్వర్యము మీ సొంతము.
pournami రోజు అన్ని విధాలా కలిసి రావడానికి ఒక అద్భుతమైన రెమెడీ మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.